హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి F T P news.
Master గారి జ్ఞాపకార్థం వాళ్ళ స్కూల్లో చదువుతున్నటువంటి నర్సింగ్ డాక్టర్లు, నర్సులు చదివే ఉద్యోగస్తులు అందరూ ట్రైనింగ్ క్లాసులు పెట్టే స్కూల్ ఉంది మన ఇక్కడ మన మనకు దగ్గరలో. వాళ్ళ అక్కడ స్కూల్ ఉన్నదని తెలియపరచడం కోసం మే మాస్టర్ జ్ఞాపకార్థం కోసం మీ అందరికీ ఇక్కడ మందులు ట్రీట్మెంట్ మన డాక్టర్ గారు రాజు డాక్టర్ గారు, సుబ్బారావు గారు, రవి గారు, సారు ప్రశాంత్ గారి ద్వారాగా ఆ మాస్టర్ తాలూకా స్కూల్ తరపున, నర్సింగ్ స్కూల్ తరపు నుంచి, అలాగే కొత్త వలస లయన్స్ క్లబ్ అని ఉంది, ఆ లయన్స్ క్లబ్ తరపు నుంచి ఈ రెండు క్లబ్బుల ఈ రెండు సంస్థల సంయుక్తంగా ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంస్థలో ఉన్నటువంటి మా నలుగురు డాక్టర్ గారు మరియు ఈ మన మేషార్ మేడం గారు ఏర్పాటు చేసిన ఈ కమిటీ ద్వారాగా కలిపి మీకు మా ఉచితంగా వైద్యం చేసి మందులు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు డాక్టర్ గారు చెప్పారు, ప్లాస్టిక్ని నివారించకపోతే మనం ఎంత సంపాదిస్తున్నా కడుపులోని ఉన్న ప్లాస్టిక్లు వాళ్ళ కరిగించుకోవడం కోసమే మనకి, అంటే నేను బండగా చెప్తున్నాను, కరిగించడం అంటే దానికి మాత్రలు వాడడమో లేకపోతే ఏవో ట్రీట్మెంట్ చేయించుకోవడానికో డబ్బులు అయిపోతాయి. అందుకే పూర్వం మన స్కూల్ గోడల మీద రాసేవారు, ఆరోగ్యమే మహాభాగ్యం అంటే. దాని అర్థం ఇప్పుడు ఇలాగ ఇలాంటి అనర్థాలు వస్తే తప్ప, అరవై సంవత్సరాలు పైబడితే తప్ప మనకు అర్థం కావట్లేదు. అందువల్ల మనకి చిన్నప్పుడు టీ కావాలంటే టీ కూడా దొరికి చిన్న గ్లాసు టీ ఆపగార పట్టుకుని వెళ్ళేవారు. చట్నీ కావాలంటే రెండు చట్నీలు కావాలంటే రెండు క్యారేజీలు, ఒక చట్నీ కావాలంటే ఒక క్యారేజీ పట్టుకెళ్ళేవారు. ఇప్పుడు ఏమైనా కట్టి కట్టి అంటే కడగక్కర్లేదని మనం ఆ కడగక్కర్లేదంటే ఇప్పుడు మళ్ళీ మన పని కష్టాలు పాలైపోతుంది. దయచేసి ఇప్పుడు మీ అందరూ చాలాసేపు నుంచి వెయిట్ చేశారు, ఇంకా బోర్డు బోర్డు చెప్పాల్సినవి ఉన్నాయి. కానీ ప్లాస్టిక్ వాడడాన్ని వీలైనంత వరకు తగ్గించండి. మన పర్యావరణాన్ని, మన పసిపిల్లల్ని, మన రాబోయే మన వాళ్ళతో మన వంతు ఎలాగ అయిపోయింది, రాబోయే తరానైనా కాపాడమని మనందరి చేతిలో ఉంది. ఆరోగ్యాన్ని ఎలాగా అయితే కాపాడుకోవాలో ప పరిసరాలని కూడా అలాగే కాపాడుకుంటూ ఇప్పుడు మనకి ఈ వేదికని మనకి సహకరించినటువంటి మన స్కూల్ మేడం గారికి, అలాగే లయన్స్ క్లబ్ వారికి ఈ అవకాశాన్ని వినియోగించుకోవడానికి మీ అందరూ వచ్చిన మీ అందరికీ మీ అందరికీ సేవ చేయడానికి వచ్చిన సుబ్బారావు గారు, రాజు గారు, డాక్టర్ గారు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మీ అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా పట్టణాలకి దూరంగా ఉన్నటువంటి గ్రామీణ నేపథ్యంలో ఉన్నటువంటి ప్రజలకి వైద్య సదుపాయం అందడం చాలా కష్టమైన రోజులు. అలాంటప్పుడు ప్రభుత్వం వారు చాలా చేస్తున్నారు. ఎన్నో స్వచ్ఛంద సంస్థలు కూడా వీటికి సహాయం చేస్తూ ఎంతోమందికి వైద్య సదుపాయం అందజేస్తున్నారు. అయినా ఇంకా సరిపోదండి. ఇంకా చాలామంది పాపం వైద్యం సరిగ్గా సకాలంలో సరిగ్గా అందక బాధపడుతున్న వాళ్ళు ఎందరో ఉన్నారు. కాబట్టి ఇక్కడ మనకి దగ్గరలో ఉన్నటువంటి నర్సింగ్ ట్రైనింగ్ అవుతున్నటువంటి విద్యార్థులతో మేడం గారు వాళ్ళని తీసుకొచ్చి మమ్మల్ని కూడా ఇందులో భాగస్థం చేసి మీ అందరికీ వైద్యం అందజేయమని అడిగినందుకు ముఖ్యంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు మంచి ఆరోగ్యంగా ఉండాలని చెప్పి అభిలషిస్తూ రెండు విషయాలు. ఇప్పుడు ప్రభుత్వం వారు ఏం చెప్తున్నారంటే ప్లాస్టిక్ నిషేధించమంటున్నారు. అంటే ఏంటి, ప్లాస్టిక్ని దుర్వినియోగం చేస్తూ వాడడం వల్ల ఎన్నో అనర్థాలు జరుగుతున్నాయి, అందువల్ల తగ్గించండి అంటున్నారు. ఎలాగ చెప్తాను చూడండి. ఇప్పుడు చిన్న చిన్న ప్లాస్టిక్ కప్పుల్లో వేడి టీ వేస్తారు. వేడి పదార్థాలు ప్లాస్టిక్ కంటైనర్లో పాత్రలో వేసి అది తాగితే ఆ మైక్రో ప్లాస్టిక్స్ అన్నవి మన లోపుకెళ్ళి పేగులకు కానీ ఎముకలకు కానీ బ్రెయిన్కి కానీ వెళ్ళి ఎంతో అనారోగ్యం పాలు చేస్తున్నాయి మనల్ని. ఇది ఒక రీసెర్చ్ చేస్తేనండి, ఒక ప్లసెంటా అంటారు, మాయ అంటారు కదా పురుడైన తర్వాత, అందులో ఈ మైక్రో ప్లాస్టిక్ మెటీరియల్ కనిపించిందండి. రేణువులు, సూక్ష్మ రేణువులు ప్లాస్టిక్ రూపంలో మనల్ని అంతలా ప్రభావితం చేస్తున్నాయి. తల్లి గర్భంలో నుంచి పిండానికి కూడా వెళ్తున్నాయి. మనకి ఇంక చెప్పక్కర్లేదు, ఎముకలు అందుకే చాలామందికి ఇప్పుడు నొప్పులు వచ్చి తొందరగా విరిగిపోయి ఇలా జరుగుతున్నాయి. కాబట్టి ప్లాస్టిక్ని వాడి పడేసే సన్నటి సంచులు ఉంటాయి చూసారా, అవి భూమి మీద పడితే ఎప్పటికీ అవి కలియవు, కరగవు. అదే పూర్వం అయితే మట్టి పాత్రలు అనుకోండి చాలా బాగుంటుంది, గాజు అనుకోండి చాలా బాగుంటుంది, ఎంత వేడి వేసినా పర్వాలేదు. ప్లాస్టిక్లో వే ముఖ్యంగా వేడిది వేసినప్పుడు అది మనం తీసుకుంటే ఏదైనా పలహారం కానీ టీలు కానీ ఏదైనా వేడివి ప్లాస్టిక్లో వేసి తింటే అనర్థాలు చాలా ఉంటాయి. అలాగే ఈ ప్లాస్టిక్ని ఇష్టమైనట్టు వాడేస్తే పడేస్తే భూమి మీద కరగకపోతే ఏమవుతుందంటే ఆ పశువులు కూడా అవి పాపం తిని పేగులు అబ్స్ట్రక్షన్ వచ్చి ఆపరేషన్ చేయాల్సి వస్తుంది వాటికి. అంటే చూడండి ఎంత అనర్థం ఉందో. అందువల్ల ప్లాస్టిక్కి వీలైనంత దూరంగా ఉండండి, అందరూ చాలా ఆరోగ్యంగా ఉండండి. మేము ఇప్పుడు చూసి మీకు అవసరమైన మందులు కూడా ఫ్రీగా ఇస్తాం. చాలా ఓపికగా అన్నీ విన్నందుకు, మా మా గురించి ఇలాగా వెయిట్ చేస్తున్నందుకు మీ అందరికీ మరోసారి కృతజ్ఞతలు.
చూస్తూనే ఉండండి ఎఫ్టీపీ న్యూస్. మరిన్ని వివరాలతో మేము ముందుంటాను.